ఒకరోజు ధైర్యం చేసి అడిగాను, మనం జీవిత చరమాంకం చేరుకుంటున్న వాళ్ళం. ఈ పంతాల వలన, పట్టింపుల వలన మనశ్శాంతిని, సంతోషాన్ని దూరం చేసుకుని బ్రతుకుని నిస్సారం చేసుకుంటున్నాం. చివరికి సాధించేది శూన్యం. నా మాట విని మహేశ్వరిని, చంద్రశేఖర్ని రమనమనండి. అందరం కలిసి హాయిగా బ్రతుకుదాం, ఏమంటారు అన్నాను ఆశగా. ఆయన నా వైపు అదోలా చూశారు. నీకు ఇంజరం జమీందారీ కథ తెలుసుననుకుంటాను. ఆ మాటకి కొరడాతో కొట్టినట్లు ఉలిక్కిపడ్డాను. ఆ కథ మా బంధువర్గంలోనే సంచలనం రేపింది. ఇంజరం జమీందారు కూతురు శోభనాదేవి ఒక సామాన్యుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుని ఒక్క పైసా ఆస్తి వద్దని వెళ్ళిపోయింది. కాని ఆ జమీందారు కూతురు సామాన్యుడితో కాపురం చేయడం అవమానంగా భావించాడు. వాళ్ళిద్దరి మీద కోపం లేదని నమ్మించి ఇంటికి తీసుకొచ్చాడు. ఆ రాత్రి వాళ్లకి విషం కలిపిన పాలిచ్చి చంపేశాడు. ఈ కథ ఊరు వాడ వింతగా గొప్పగా చెప్పుకున్నారు ఆ రోజుల్లో. పరువుకి హోదాకి ప్రాణమిచ్చి కన్నకూతుర్నే చంపిన ఇంజరపు జమీందారు కసాయి కథ గోదావరి జిల్లాలో ఘనతగా పేరు పొందింది. ఆ సంగతి మీ తాతగారు గుర్తు చేయగానే నా గుండె జల్లుమంది. భయంగా ఆయన వైపు చూశాను. ఆయన నిర్లిప్తంగా నవ్వి, అంత పని చేయంలే, మనుషుల్ని చంపే నీచత్వం నాలో లేదు. నా మాట కాదని మహేశ్వరి ఎప్పుడో నా మనసులోంచి వెళ్ళిపోయింది. పౌరుషమే ప్రాణంగా బ్రతికే నేను వాళ్లతో రాజీపడ్డం కల్లా. ఇంకెప్పుడూ ఆ ప్రసక్తి నా దగ్గర తేవద్దు. నిదానంగా అన్న ఒక్కో అక్షరం ఆయన నోట్నుంచి తోటాల్లానే వెలువడ్డాయి. ఇక ఆ ప్రయత్నం కూడా విఫలమయ్యాక నేను చాలా దిగజారిపోయాను. ఒకరోజు మేమిద్దరం సాయంత్రం తూర్పువైపు హాల్లో టీ తీసుకుంటుండగా ఎవరో మమ్మల్ని చూడాలనుకుంటున్నారని చెప్పి వెళ్ళాడు పనివాడు. మీ తాతగారు లోనికి తీసుకురమ్మన్నారు. ఆ వచ్చిన వ్యక్తి మా ఇద్దరికీ నమస్కరించాడు. సన్నగా తెల్లగా జువ్వలా ఉన్నాడతను. వయసు 30 సంవత్సరాలుంటుంది. ఎవరబ్బాయి నువ్వు అని అడిగారు మీ తాతగారు. ఆ అబ్బాయి భయంగా మా వైపు చూశాడు. నేను మిమ్మల్ని ఏమని సంబోధించాలో తెలియడం లేదు. నా పేరు దేవరాజు. మీరు నాకు వరసకి పెదనానవుతారు. కానీ నేనిప్పుడు ఏమీ లేని నిరుపేదని అన్నాడు భయం భయంగా. మేమిద్దరం అర్థం కానట్లు చూశాం. నేను విఠలరాజుగారి మనవణ్ణి. మా తాతగారు మీకు పెదనాన్నగారని తెలిసింది. మా ఆస్తి నాన్నగారి దుర్వ్యసనాలకి నాశనమైంది. ఆయన పోయారు. అమ్మ మిమ్మల్ని ఒకసారి కలవమంటే వచ్చాను అన్నాడు తిరిగి. మాకంతా అర్థమైంది. మీ తాతగారికి అతన్ని చూడగానే ప్రాణం లేచొచ్చినట్లయింది. నడి సముద్రంలో మునిగిపోతున్న వాడికి పూచికపుల్ల దొరికినట్లయింది. దేవరాజుని కౌగిలించుకుని కన్నీరు కార్చారు. చూసావా దుర్గాంబ, దేవుడు కరుణామయుడు, ఈ ఆస్తికి వారసుని పంపాడు అన్నారు. నేను ఉలిక్కిపడి దేవరాజు మొహంలోకి చూశాను. అతని మొహంలో ఎలాంటి భావాలు ప్రస్ఫుటం కాలేదు. అంత మాటొద్దండి పెదనాన్నగారు, బ్రతికినన్నాళ్లు మీ సేవ చేసుకునే అదృష్టాన్ని ప్రసాదించండి, అదే 10,000 అన్నాడు వినయంగా. అతని మాటల్లో ఏదో నాటకీయత కనిపిస్తోంది నాకు. మీ తాతగారు మాత్రం ఉబ్బి తబ్బిబోతున్నారు. నేను ఒక పనివాణ్ణి పిలిచి ఈ అబ్బాయికి అతిథి గృహం చూపించి స్నానానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పాను.
దేవరాజు వెళ్ళగానే రక్త సంబంధికుల్ని చూసినప్పుడు ప్రేమ పొంగడం సహజమే. కానీ పూర్వాపరాలు ఆలోచించకుండానే ఆస్తికి వారసుడని ప్రకటించడం పద్ధతి కాదు అన్నాను మెత్తగా. మీ తాతగారు నా వైపు కోపంగా చూశారు. ఏం, అతను నాకు అన్న కొడుకు అవుతాడు, నాకు మగపిల్లలు లేరు, అతన్ని వారసుని చేస్తే ఏం అన్నారు రెట్టిస్తూ. రేపు మన మహేశ్వరికి పిల్లలు పుడితే? దుర్గాంబ, నువ్వుకెప్పుడు నా దగ్గర మహేశ్వరి పేరెత్తకు, నేను దేవరాజుని దత్తత చేసుకోదలిచాను అన్నారు. అప్పుడే అక్కడికి మా ఇంటి సలహాదారు పూజారి శర్మగారొచ్చారు. అతన్ని చూడగానే మీ తాతగారు, మీకు నిండా నూరేళ్లు, నేనే మీకు కబురు చేద్దామనుకుంటున్నాను, మంచి ముహూర్తమోటి చూడండి అన్నారు. దేనికి బాబుగారు అన్నారాయన. దత్తతకి. నేను ఒక అబ్బాయిని దత్తత చేసుకోదలిచాను. సదుద్దేశమే, పున్నామ నరకం నుండి తప్పించడానికి పుత్రుడన్నారు. తలకొరువు పెట్టడానికి కూడా కొడుకు కావాలి. అంచేత మీరు తప్పక దత్తత చేసుకోండి. ఇంతకీ ఎవరో ఆ పిల్లాడు బాబుగారు అన్నారు శర్మగారు. ఎవరో కాదు, మా సోదరుని పుత్రుడే. మీకు సోదరులు లేరని అంటే మా పెద్ద తాతగారి మనవడు. బాగుంది, కాని ఏకగర్భాన్ని జన్మించిన వారినే సోదరులంటారు. ఇంతకీ ఆ అబ్బాయి అంటూ నసిగారు శర్మగారు క్రీగంట నా వైపు చూస్తూ. నా మొహంలోని అయిష్టతని ఆయన పసిగట్టినట్లున్నాడు. గొడ్డలు లేకుండానే నరుక్కొస్తున్నారు. ఇంతలో దేవరాజు స్నానం చేసొచ్చి అక్కడ నిలబడ్డాడు. ఇతనే మా అన్నగారి పుత్రుడు అన్నారు మీ తాతగారు. శర్మగారు అతన్ని ఎగాదిగా చూశారు. మీ నిర్ణయానికి అడ్డొస్తున్నానని అనుకోవద్దు. దత్తతలోని ఆంతర్యం ఈ ఆస్తికి వారసుణ్ణి పొందడం కాదు, ప్రేమాభిమానాలకు కూడా వారసత్వం ఇవ్వడం. ఇంత పెద్దవాడికి మీ మీద అభిమానం ఎలా పుట్టుకొస్తుంది? అడ్డాల్లో పెంచిన బిడ్డలకే దిక్కులేదు, గెడ్డలొచ్చినవాడు ప్రేమిస్తాడా చెప్పండి? అంతదాకా శర్మగారి మాటలు వింటూ నిలబడ్డ దేవరాజు మొహం కందగడ్డలా అయింది. చూడండి పంతులుగారు, నేను ఈ ఆస్తి కోసం రాలేదు. పెదనాన్నగారి మీద ప్రేమతో వెతుక్కుంటూ వచ్చాను. నాకే ఆస్తులు హక్కులు వద్దు. అయిన వారిని పోగొట్టుకున్నాను. వారి సేవ చేసుకుంటూ ఉండనివ్వండి. దత్తత పేరుతో నన్ను అవమానించొద్దు అన్నాడు ఆవేశంగా. అతని కళ్లల్లో నీరు సుళ్ళు తిరగడం గమనించిన నాకు మనసు చివుక్కుమంది. పాపం మంచివాళ్లా ఉన్నాడు, బాధపడుతున్నాడు అనుకున్నాను. నేను మీ ఉప్పు తింటూ ఎంతకాలం బతికాను కాబట్టి చెబుతున్నాను బాబుగారు. ఎవరైనా చెట్టుని పెంచాలంటే మొక్కని నాటుకుంటారు గాని మహావృక్షాన్ని పెకిలించి తెచ్చుకోరు. అలా ఏ వృక్షమైనా బతికి కాయలు కాసి ఫలాన్నిస్తుందని తెలిస్తే చెప్పండి, నేను తలదించుకుంటాను, వస్తాను అంటూ వెళ్ళిపోయారు. మీ తాతగారు మాత్రం దేవరాజుని పూర్తిగా నమ్మేశారు. దానికి తోడు అతను మాకు చేసే సేవలు, వినయం ఇంకా మా మీద మత్తు జల్లేవి. కాని నేనెప్పటికప్పుడు అతన్ని దూరంగా ఉంచడానికే ప్రయత్నించేదాన్ని. ఎక్కువగా మాట్లాడేదాన్ని కాదు. అతను అదేం పట్టించుకోనట్లు ప్రవర్తించేవాడు. మామూలుగా పెద్దమ్మగారు అని సంబోధిస్తూ వినయం ప్రకటించేవాడు.
శర్మగారు యథావిధిగా వస్తూ పోతుండేవారు. ఆయన కూడా దేవరాజుని గమనిస్తూనే ఉండేవారు. ఒకరోజు ఎవరూ లేకుండా శర్మగారు నాతో, అమ్మా, ఈ పిల్లవాడి వినయం ప్రేమ నాకెందుకో తెచ్చిపెట్టుకున్నావుగా అనిపిస్తున్నాయి. అవసరార్థం కురిపించే ప్రేమ ఆపదల్ని తెచ్చిపెడుతుంది. ఇతనే ఉద్దేశంతో వచ్చాడో మరి, జాగ్రత్త సుమీ అన్నారు. నాకు భయం వేసింది. నా భయం చూసి, అంతగా భయపడాల్సిందేమీ లేదు. ఎవరైనా మీ పంచన చేరేది డబ్బు కోసమే. ఆ విషయం అర్థమైనా అర్థం కానట్టుగానే కాలక్షేపం చేయండి. ఈలోగా అమ్మగారు సంతానవతైతే బాబుగారి మనసు మారచ్చు అన్నారు. నా మనసు తేలికపడింది. సరేనంటూ తలూపాను. శర్మగారి నోటి చలవతో మనూరి మునసబు గారు పట్నం వెళ్ళొచ్చి, బాబుగారు మీకో సువార్త, అమ్మాయికి అమ్మాయి పుట్టింది, అంతా మీలానే ఉంది అన్నారు. నాకు ఆ మాట విని చెప్పలేనంత సంతోషం కలిగింది. గుబురు మీసాల చాటున మీ తాతగారు తన సంతోషాన్ని దాచిన కళ్ళు ఆనందంతో మెరవడం గమనించాను. అదే అదనుగా అన్నాను. మనవరాలు మీ పోలికలతో పుట్టిందట. ఇప్పటికన్నా మీ పంతం మానుకుని వాళ్ళని తీసుకురండి. ఎంత లేనివాళ్లు కూడా మొదటి పురుడికి కూతుర్ని ఇంటికి తెచ్చుకుంటారు. మనం మహేశ్వరికి అదృష్టం కూడా లేకుండా చేశాం అన్నాను. మీ తాతగారు ఏమీ మాట్లాడకుండా ఆ గదిలోంచి వెళ్ళిపోయారు. నాకు కొద్దిగా సంతోషం కలిగింది. ఆయన ఏమీ మాట్లాడడం లేదంటే కొద్దిగా ఆలోచిస్తున్నారన్నమాటే. ఆయన గదిలోంచి బయటికెళ్లగానే దేవరాజు అని పిలిచారు. దేవరాజు గబగబా వచ్చి నిలబడ్డాడు. ఆయనేం చెప్పబోతున్నారని నేను చెవులు రిక్కించుకుని విన్నాను. వెళ్ళి మన హైస్కూల్లో డ్రాయింగ్ మాస్టర్ని అర్జెంటుగా పిలుచుకురా అన్నారు. డ్రాయింగ్ మాస్టర్తో పనేమిటో నాకు అర్థం కాలేదు. మరో అరగంటలో దేవరాజు డ్రాయింగ్ మాస్టర్ని కారులో తీసుకొచ్చాడు. మాస్టారు భయపడుతూ వచ్చి నమస్కరించాడు. ఆయనకి మర్యాదలయ్యాయి. చూడండి మాస్టారు, మీరు పోలికలు చెబితే చిత్రాలు గీస్తారని విన్నాను. నాకు చిత్రం వేసి పెట్టాలి అని అడిగారు మీ తాతగారు. అంతకంటేనా అన్నారు మాస్టారు ఆనందంగా. ఇక్కడ కాదు, పైకి పదండి అంటూ ఆయన్ని మేడ మీద హాల్లోకి తీసుకెళ్లారు. సాయంత్రం వరకు పైన ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. సాయంత్రం సంధ్యవేళ మాస్టారు వెళ్ళిపోయారు. దేవరాజొచ్చి, పెద్దమ్మగారు, పెదనాన్నగారు మిమ్మల్ని పైకి రమ్మంటున్నారు అన్నాడు. నేను పైకి వెళ్ళాను. అక్కడ దృశ్యం చూసి నేను ఆశ్చర్యపోయాను. మాస్టారు వేసిన పెయింటింగ్ చూసి మీ తాతగారు ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. దగ్గరికి వెళ్ళి చూశాను. రోజుల పాప చిత్రం అది. ఎవరండి ఈ పాప అని అడిగాను. ఇంకెవరు, నీ మనవరాలు. మున్సబు నా పోలికలతో పుట్టిందని చెప్పాడుగా, గీయించాను అన్నారు. నా కళ్ళు ఆనందంతో సజలమయ్యాయి. ఆయన కూడా మినకుండిపోయారు. దేవరాజు చేతులు కట్టుకుని మా ఇద్దరి వైపు చూస్తుండిపోయాడు. నేను ఆయన చేతులు పట్టుకుని, ఇంత ప్రేమని ఎందుకు బలవంతంగా చంపుకుంటారండి? మనిషి చంపుకోవాల్సింది పగని, ద్వేషాన్ని, ప్రేమని కాదు. నా మాట విని వాళ్ళని పిలిపించండి అన్నాను. దేవరాజు కూడా చిన్నవాణ్ణి చెబుతున్నానని అనుకోకపోతే పెద్దమ్మగారి మాట విని చెల్లాయి గారిని, బావగారిని పిలిపించండి. మేనకోళ్లగారిని చూడాలని నాకు ఉంది అన్నాడు.
మొదటిసారి దేవరాజు మీద నాకు ప్రేమ కలిగింది. ఇతన్ని అనవసరంగా ద్వేషిస్తున్నానేమోనని బాధ కూడా కలిగింది. అప్పుడే శర్మగారు కూడా పైకొచ్చారు. మీ తాతగారికి నమస్కరిస్తూ ఎవరి చిత్రంలో పాపాయి అని అడిగారు. మా మనవరాలు గారు అన్నారు తాతయ్య. శర్మగారు ఆనందంగా ఆ పటాన్ని తదేకంగా చూసి, పాపకి హరిణి అని పేరు పెట్టండి. దుర్గా సహస్రనామాల్లో హరిణి ఈ బిడ్డకి శుభాన్ని చేకూరుస్తుంది అన్నారు. ఆ తతంగమంతా మీ చేతుల మీదనే జరుగుతుంది. ఆ అమ్మాయి గారిని పిలిపిస్తున్నాం అన్నారు మీ తాతయ్య హుందాగా. నా ఆనందానికి అవధులు లేవు. నన్ను వెళ్ళమంటారా ఆ అమ్మాయి గారిని తీసుకురావడానికి అని అడిగారు శర్మగారు. పెద్దవారు, మీకెందుకా శ్రమ, చెల్లయ్య గారిని నేను తీసుకొస్తాను, అనుమతివ్వండి అన్నాడు దేవరాజు. శర్మగారు మౌనంగా ఉండిపోయారు. అవును, దేవరాజు తీసుకొస్తాడు అన్నారు మీ తాతగారు కూడా. వెంటనే అడ్రస్ తీసుకుని దేవరాజు ప్రయాణమయ్యాడు. కిందకొచ్చాక శర్మగారు, వస్తానమ్మా, ఇన్నాళ్లకి బాబుగారి మనసు మారింది, అదే సంతోషం అన్నారు. అవునండి, అన్నీ శుభాలే జరుగుతున్నాయి. ఈ దేవరాజు కూడా మనం అనుకున్నట్లు చెడ్డవాడు కాదనిపిస్తోంది అన్నాను. శర్మగారు శుష్క మందహాసం చేశారు. అఖండ గోదావరి కూడా నాసిక త్రయంబకం దగ్గర బొట్లు బొట్లుగానే పుడుతుంది. ప్రేమ కూడా అంతే, చిన్నగా ఆవిర్భవించి మహార్ణవం అవుతుంది. కానీ ఈ అబ్బాయి చూపించే ప్రేమ రాజమహేంద్రవరం దగ్గర గోదావరిలా అఖండంగా, పాపికొండల మధ్య గోదావరిలా ఉధృతంగా ఉంది. దాన్నే నటనంటారు, భద్రం తల్లి అంటూ వెళ్ళిపోయారు. నాకెందుకో మొదటిసారి శర్మగారి మాటలకి చిరాకు కలిగింది. అధిక పాండిత్యం కూడా అనుమానానికి తావిస్తుందేమో అనుకున్నాను. ఆ రోజు మా ఇద్దరికీ భోజనం సహించలేదు. నా మనసంతా రాబోయే నా కూతురు మనవరాల మీదనే ఉంది. మరోవైపు వాళ్ళిద్దరూ మా ఆహ్వానం మన్నించొస్తారా అన్న శంక కూడా మనసులో పీకుతోంది. మహేశ్వరి కూడా పట్టుదలలో తండ్రిగారికి తీసిపోదు, అదే నా భయం. క్షణాలు లెక్క పెడుతూ ఎదురు చూడసాగాను. అమ్మా అమ్మా, అమ్మాయిగారు అల్లుడుగారు వచ్చేస్తున్నారు అంటూ పరుగునొచ్చి చెప్పింది దాసి. వెంటనే హారతి సిద్ధం చేయించి ఎదురేగాను. నన్ను చూసి మహేశ్వరి బావురుమంది. చేతిలోని బిడ్డను తీసుకుని మహేశ్వరి భుజం మీద చెయ్యేసి లోనికి తీసుకొచ్చాను. వెంట అల్లుడుగారు లోనికొచ్చారు. నాన్నగారేరమ్మా అని అడిగింది మహేశ్వరి. గదిలో ఉన్నారు పెద్దవారు, వెళ్ళి పలకరించిరా అన్నాను. మహేశ్వరి భర్తతో తండ్రి గదిలో అడుగుపెట్టింది. వెంట బిడ్డనెత్తుకుని నేను వెళ్ళాను. మహేశ్వరి తండ్రి కాళ్ళకి నమస్కరించింది. మీ నాన్న కూడా నమస్కారం పెట్టాడు. మీ తాతగారి బింకం సడలించడానికి నేను నిన్ను తాతగారి ఒడిలో పెట్టాను. నిజంగానే ఆయన చిన్నపిల్లాళ్లా మారిపోయారు. నిన్ను ముద్దులతో నింపేశారు. ఆ సాయంత్రం నేను పనివాళ్ల చేత వంటలు చేస్తుండగా మహేశ్వరి నా దగ్గరకొచ్చి, అమ్మా, మా కోసం వచ్చిన అబ్బాయి ఎవరు అని అడిగింది. ఎవరు? దేవరాజు గురించా? నీకు చెప్పడమే మరిచిపోయాను అంటూ జరిగిందంతా చెప్పాను.
అంటే అతను నాకు అన్నగారవుతాడన్నమాట అంది సంతోషంగా. దేవరాజు చంద్రశేఖర్కి స్వంత బావగారిలా పనులు చేసి పెడుతుంటే చాలా సంతోషమేసింది. ఎన్నాళ్లకో మా ఇంట ఆనందలక్ష్మి తాండవం చేసింది. మీ తాతగారు నీ బారసాల ఏర్పాట్లు ఘనంగా చేశారు. 101 పిండి వంటలతో ఊరంతా సంతర్పణ చేయించారు. వస్త్రదానం చేశారు. పండితుల వేదఘోష మధ్య శర్మగారి ఆధ్వర్యంలో నీకు హరిణి అని నామకరణం జరిగింది. ఆ రాత్రి మీ తాతగారు మీ నాన్నని ఉద్యోగం మానేసి ఆస్తిని చూస్తూ ఇక్కడే ఉండమని బ్రతిమలాడారు. ఉన్నదొక్క కూతురు, ఏం బావుకోవాలని దూరంగా ఉండి ఉద్యోగాలు చేయాలి, ఈ ఆస్తికి మీరే వారసులు, కావాలంటే విల్లు రాసేస్తాను, నన్ను ఒంటరివాణ్ణి చేయొద్దు అన్నారు మీ తాతగారు. అవును బావగారు, పెదనాన్నగారి మాట వినండి. మిమ్మల్ని చూశాక తాతగారికి ధైర్యం వచ్చింది, మొహంలో కళొచ్చింది. నేను ఎన్ని సేవలు చేసినా బయటవాణ్ణే అన్నాడు దేవరాజు జోక్యం చేసుకుంటూ. చా, అలా అనకు బాబు, నువ్వు ఉండబట్టే కొంతలో కొంత బాధని మరిచి బ్రతికాం, ఇంకెప్పుడు బయటవాణ్ణి అనకు అన్నాను నేను. అవునన్నయ్యా, నాకు నువ్వు అన్నయ్య అవుతావని తెలిసి చాలా సంతోషం వేసింది. నాకు అన్నయ్య ఉన్నాడని తెలియగానే మీ బావగారి మొహం వేలాడిపోయింది భయంతో అంది మహేశ్వరి నవ్వుతూ. పెద్దలు చెబుతున్నారు, మీ ఇష్టం అన్నాడు చంద్రశేఖర్. అంతే, ఆ రోజు మా ఇల్లు ఆనందంలో మునిగి తేలింది. చంద్రశేఖర్ మహేశ్వరి కాలువ దాటి కొబ్బరి తోటలో తిరిగొస్తామన్నారు రోజు. గూడు పడవ సిద్ధం చేశాడు దేవరాజు. నేను దగ్గర పెట్టుకుని వాళ్ళని పంపించాను. చీకటి పడినా రాకపోయేసరికి నాకు భయం వేసింది. దేవరాజున్నాడుగా, భయం దేనికి అన్నారు మీ తాతయ్య. అన్నంతా జరిగింది. లాకుల దగ్గర ఒడికి పడవ మునిగిపోయిందట. మీ నాన్నని అమ్మని ప్రాణాలకి తెగించి దేవరాజు కాపాడి ఇంటికి తీసుకొచ్చాడు. నేను ఆ మాట విని ఏడ్చేశాను. కృతజ్ఞతలతో దేవరాజు చేతులు పట్టుకున్నాను. దేవరాజు నా గుండెల్లో దేవుడైపోయాడు ఆ రోజు. అన్నయ్య లేకపోతే మేము ఈ పాటికి శవాలుగా మిగిలేవాళ్లం. అన్నయ్య గజేతగాడు, మాకు ప్రాణభిక్ష పెట్టాడు అంది మహేశ్వరి. ఊరెళ్ళి ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఇల్లు ఖాళీ చేసొస్తాం అన్నారు చంద్రశేఖర్ మహేశ్వరి. పాపని నా దగ్గరే ఉంచుకుంటాను అన్నాను. సరేనంది మహేశ్వరి. వారిద్దరినీ కాలువ దాటించొచ్చాడు దేవరాజు. నీతోనే ఆటలు పాటలు ఆకలి కూడా మరిచిపోయారు. ఆ రోజు శర్మగారు గబగబా వచ్చి మీతో మాట్లాడాలమ్మా అన్నారు. చెప్పండి అన్నాను. ఇక్కడ కాదు, పైకెళదాం అన్నారు. ఇద్దరం కలిసి పైకెళ్ళాం. నిన్ను ఎత్తుకునే ఉన్నాను నేను. మీకెలా చెప్పాలో తెలియడం లేదు. మొన్న అమ్మాయి గారు అల్లుడుగారి పడవ మునిగిపోయింది ఉత్తినే కాదట. దేవరాజు పడవకి చిల్లు పెట్టించాడట. పడవవాడు చెప్పాడు అన్నాడు గుసగుసగా. నేను ఆయన వైపు హేళనగా చూశాను. మీకేదో దెయ్యం పట్టింది పంతులు గారు. వాళ్ళిద్దరినీ రక్షించింది దేవరాజే. మొదటి నుండి మీకు దేవరాజు మీద అనుమానం అంటూ కోప్పడ్డాను నేను. మీకెలా చెప్పాలో తెలియడం లేదు అన్నారు శర్మగారు తల బాదుకుంటూ. కాసేపట్లో దేవరాజు ఏడుస్తూ వచ్చాడు. ఏం జరిగింది అన్నాను గాబరాగా.
దేవరాజు జవాబు చెప్పడం లేదు. దొర్లి దొర్లి ఏడుస్తున్నాడు. కింద మీ తాతగారికి ఏం జరిగిందోనని పరిగెత్తాను. ఆయన నా వైపు అర్థం కానట్లుగా చూశారు. సరిగ్గా అప్పుడే గుమ్మంలో బండాగింది. అందులోంచి శవాలుగా మారిన మహేశ్వరి, చంద్రశేఖర్ని దించి హాల్లో పడుకోబెట్టారు. కళ్ళు తిరిగి పడిపోయాను నేను. స్పృహొచ్చాక దేవరాజు ఏడుపు వినపడింది. నేను కూడా వచ్చినా రక్షించుకునేవాణ్ణి. నాకా బుద్ధి పుట్టడం లేదు దేవుడు, నేను పోయినా బాగుండు అని. అంతా జరిగిపోయింది. పసిగుడ్డువు నువ్వు నా చేతుల్లో మిగిలిపోయావు. మీ అమ్మా నాన్న పోయి వారం రోజులైందో లేదో మీ తాతగారు నిద్రలోనే ప్రాణం వదిలేశారు. నాకు ఈ లోకం చీకటైపోయింది. అందరితో పాటు పోదామన్నా కాలికి బంధంగా నువ్వు మిగిలావు. ఏం చేయడానికి పాలుపోని స్థితి. తాతగారి దినవారాలన్నీ నడిచాయి. మీ తాతగారి అస్థికలు త్రివేణి సంగమంలో కలపడానికి దేవరాజు అలహాబాద్ వెళ్ళాడు. అతనే తలకొరువు పెట్టాడు. ఆ సాయంత్రం శర్మగారొచ్చారు. కూడా మా పనివాడున్నాడు. అమ్మా దుర్గాంబగారు, వరుసగా ఇన్ని ఘోరాలు జరిగిపోతున్నా మీరింకా దేవరాజునే నమ్ముతున్నారు. వాడు తిరిగొచ్చాడంటే మీ ఇద్దరి ప్రాణాలు కూడా మిగలవు. వాడే మీ అమ్మాయిని అల్లుణ్ణి చంపించాడు. నిద్రపోతున్న బాబుగారి మొహం మీద తలగడ పెట్టి ఊపిరాడకుండా చేసి చంపాడు. ఇప్పుడు ఆయనకి తలకొరువు పెట్టి మీ ఆస్తికి వారసుడవుతాడు. ఆనాక మీ ప్రాణాలు మిగలవు. కావాలంటే మీ పనివాడి మాటలన్నా వినండి అంటూ పనివాడి వైపు చూశారు. అవునమ్మగారు, దేవరాజు రాత్రి అయ్యగారికి మందిస్తానని ఎల్లి సంపేత్తా ఉంటే నేను మేడమెట్ల మీద నిలబడి చూశాను. ఆరు నన్ను చూడలేదు. సత్య ప్రమాణకంగా చెబుతున్నాను అన్నాడు. నేను దిమ్మెరపోయాను. ఏడుస్తున్న నన్ను శర్మగారు ఓదార్చారు. ఇది దిగులుపడి కూర్చునే సమయం కాదు. బతికుంటే బొలుసాకు తినొచ్చు. ముందు పాపం తీసుకుని దూరంగా వెళ్ళిపోండి. ఆనాక మిగతా విషయాలు ఆలోచించొచ్చు అన్నారు. నన్నెక్కడికెళ్ళమంటారు? మీ బంధువుల ఇళ్లన్నీ గాలిస్తాడతను. అక్కడెక్కడికి వద్దు. మా అన్నగారి కూతురు రాజమండ్రిలో ఉంది. అందాక అక్కడ తలదాచుకోండి అన్నారు. నేను వెంటనే కొన్ని నగలు డబ్బు తీసుకుని నీతో శర్మగారి వెంట రాజమండ్రి వచ్చేశాను. ఆ తర్వాత నెల రోజుల్లోపనే శర్మగారు చనిపోయారని తెలిసింది. నా వివరాల కోసం ఆ నీచుడు శర్మగారిని కూడా చంపేసి ఉంటాడని గ్రహించాను. చిన్నగా కొన్ని నగలమ్మి నిన్ను చదివించి ఇక్కడ అజ్ఞాతవాసం చేస్తూ కాలం గడుపుతున్నాను అంటూ చెప్పడం ముగించింది దుర్గమ్మ. ఆమె గతమంతా గుర్తొచ్చి కళ్ళు ధారలు కట్టాయి. హరిణి అమ్మమ్మని ఆర్తిగా కౌగిలించుకుంది. మామా, నా కోసం ఎంత త్యాగం చేశావు అంది. ఇందులో నా గొప్పదనమేముంది, రక్త సంబంధం అలాంటిది అంది హరిణి ముంగురులు సర్దుతూ. ఆ నీచుడెప్పుడెక్కడున్నాడు? తెలీదు. చాలా వరకు ఆస్తి నగలు తెగనమ్ముకుని ఆ ఊరు వదిలేశాడని విన్నాను. అప్పుడప్పుడు వస్తుంటాడట అంది దుర్గమ్మ. మరి ఇప్పుడు ఈ డబ్బంతా ఎక్కడది? అన్నీ పోగా నా హారమొకటి మిగిలింది. అది ఎలాగైనా నీకివ్వాలని నా ఆశ. దాన్ని తాకట్టు పెట్టాను.
మరి ఇల్లెందుకు అర్జెంటుగా మార్చేశావు? ఆ నాగరత్నం నరసింహగాడిని వేసుకుని జమీందారిణి లెవెల్లో వెళ్ళాంలే సేటు దగ్గరికి. అంత ఖరీదైన నగ మనకుందని తెలియడం మంచిది కాదు వాళ్ళకి. అందుకే అది గిల్టు నగ అని వాళ్ళకి టోపీ పెట్టి ఆ లొకాలిటీ మార్చేశాను. ఇక నీకు మంచి వరుణ్ణి చూసి పెళ్లి చెయ్యాలి, అదే నా ఆశ అంది దుర్గమ్మ మనవరాలి బుగ్గలు పుణుకుతూ. హరిణి మామని ప్రేమగా అల్లుకుపోయింది. అద్దంలో చూసుకుంటూ అప్పటికి ఐదోసారి తలదూకున్నాడు శ్రీహరి. బాబూ హరి, టిఫిన్ చల్లారిపోతుంది, త్వరగా రా ఆరోసారి పిలిచింది అతని పెద్ద వదిన సావిత్రి. ఏం టిఫిను అని అక్కడి నుంచి అరిచాడు హరి. ఉప్మా పెసరట్టు. ఛీ, నాకొద్దు, నేను బయట తింటాను అంటూ హాల్లోకొచ్చాడు హరి. నువ్వెప్పుడింట్లో తిన్నావులే సన్నగా గొణిగింది సావిత్రి. ఇంట్లో తినొచ్చుగా, ఎందుకు డబ్బులు బయట తగలేయడం అన్నాడు చాలా మెల్లగా కోపాన్ని దిగమింగుతూ పెద్దన్న శ్రీపతి. అన్నయ్యగారు డబ్బు విలువ గురించి మాట్లాడుతున్నారు, మెరక వీధుల సర్వే అయిపోయిందేంటోదినా అన్నాడు శ్రీహరి వెటకారంగా. ఆ మాట విని సావిత్రి మొహం మాడిపోయింది. తినే టిఫిన్ వదిలేసి లోనికెళ్ళిపోయింది. నోటికేం తోస్తే అది మాట్లాడమేనా? చూడు, మీ వదిన టిఫిన్ వదిలేసి వెళ్ళిపోయింది. ఒక పూటకేం పర్వాలేదులే, అసరే నా కాస్త డబ్బు కావాలి. నా దగ్గర లేదు. అలా చెబితే ఒప్పుకోను. నాన్నగారు ఫారెన్ వెళ్తూ పవర్ ఆఫ్ అటార్నీ తమకి ఇచ్చారని నాకు తెలుసు. ఇస్తే ఇంటి ఖర్చులన్నీ నేనేగా చూసుకుంటున్నాను. అలా గడగండి, పెళ్ళై పిల్లలు పుట్టినా మా వారు ఈయన దగ్గర చేతులు చాచాల్సి వస్తుంది. ఇదంతా మా కర్మ అంటూ నెత్తి బాదుకుంది. అప్పుడే అక్కడికొచ్చిన చిన్న వదిన వనజ. వనజ గొంతు విని సావిత్రి మళ్లీ తిరిగొచ్చింది. ఏంటమ్మా అంత బాధపడిపోతున్నావు? అన్నగారి దగ్గర చేయి చేస్తే ఏంటట? ఎక్కడో గుడిమెట్ల మీద చేచినట్లు తెగ బాధపడిపోతున్నావు. ఆయన ఇంటి పెద్ద, మామగారు బాధ్యత ఆయనకు అప్పచెప్పి వెళ్లారు. అందరూ ఆయన అడగాల్సిందే అంది కొరడా జులిపించినట్లు. ఆ అడుగుతారు. ఈయనగారు డబ్బుని గొర్రపందాలకి, పేకాటకి, సుందరాంగులకి తగలబెడుతుంటే ఇక అడిగితే ఇవ్వడానికి ఆయన దగ్గర ఏముంటుందట? అసలు తప్పంతా నాన్నగారిది. ఇచ్చేదేదో ఎవరి భాగం వాళ్ళకిచ్చేసుంటే ఈ దరిద్రముండేది కాదు. మనల్ని చావమని ఇక్కడ వదిలేసి వెళ్లి ఫారంలో కూర్చున్నారు అన్నాడు రెండో కొడుకు శ్రీనాథ్. అదిగో ఆ మాటలే వద్దన్నాను. అక్కడికి నువ్వు బుద్ధిమంతుడివైపోయినట్లు. నీ రెండో ఏంటి రెండో అంటున్నారు? ఆయనకు గాని రెండో సెటప్ ఉందా? చెప్పండి, నాకు నా పిల్లలకి అన్యాయం చేస్తారా? నా సంసారంలో నిప్పులు పోస్తారా అంటూ ఏడుపు లంకించుకుంది వనజ. వనజ ఏడుస్తుంటే సావిత్రికి చెప్పలేనంత నవ్వొచ్చింది. నవ్వితే బాగోదని బలవంతంగా ఆపుకుని, ఈ అడవు చెల్లి కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుందని అన్నారు. అసలు ఈ మగవారి బుద్ధులే అంతా. ఏదో చిలక్కొట్టుడు వ్యవహారాలు పర్వాలేదు గాని ఏకంగా సవితినే తెస్తే భరించలేమమ్మా. అక్కడ పిల్లలు కూడా. అయ్యో దేవుడా, ఇదంతా నా కర్మ. తా దూర కాంతలేదు, మెడకో డోలట. కట్టుకున్న పెళ్ళానికి సంపాదించి పెట్టే చాతుర్యం లేదు. పెళ్లి మీద పెళ్లి కావాల్సొచ్చిందా? నేను చచ్చాననుకున్నారా? నేను పుట్టింటికి వెళ్ళిపోతాను అంటూ వనజ ముక్కు చీదుతూ గదిలోకెళ్ళింది. ఇదిగో అన్నయ్య, ఏంటిదంతా? నాకు రెండో పెళ్ళాం ఉందని చెప్పి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తారా? నేనేం అపకారం చేశాను? ఇదేం బాగాలేదు అంటూ గింజుకున్నాడు శ్రీనాథ్.
మరి నన్ను అందరిలో అవమానిస్తే నేను ఊరుకుంటానే ఏంటి? మగాడన్నాక 1.25 లక్ష వ్యవహారాలుంటాయి. అవన్నీ ఇంట్లో ఎద్దేవా చేస్తారా? నా భార్య ముందు నా పరువు తీస్తారా? అందుకే మీ ఆవిడ ముందు రెండో అని నీ పరువు తీశాను. ఇక మీ ఆవిడ ఉండదు, నీ గతి అదోగతే అంటూ పళ్ళికిలించాడు శ్రీపతి. చాలండి తెలివి, నిజమనుకుని ఎంత బాధపడ్డాను. అదిగో తోకంటే ఇదిగో పులని అక్కగారంత బాగా సెలవిచ్చారు. నా సవితి సంగతికేం గాని మీ ఆయనకి ఎయిడ్స్ రాకుండా చూసుకోండి అంది సూట్ కేసుతో తిరిగొచ్చిన వనజ. ఆ మాట విని శ్రీహరి పకపకా నవ్వాడు. మరిది నవ్వు చూసి ఉడుక్కుంది సావిత్రి. ఎందుకంత నవ్వు అంది కోపంగా. పాపం వనజొదిన అమాయకురాలు, పెద్దన్నయ్యకింకా ఎయిడ్స్ రాలేదనుకుంటోంది. శ్రీహరి మాటకి వనజ శ్రీనాథ్ పడి పడి నవ్వారు. చూసారా చూసారా, మీరు చేసే వెధవ పనులకి నేనెంత లోకువైపోతున్నాను అంటూ ఏడుస్తూ వెళ్ళిపోయింది సావిత్రి లోపలికి. ఒరే ఒరే, ఒకరికిద్దరు జమయ్యి నన్నెందుకురా ఏడిపిస్తారు? నేనేం అపకారం చేశాను మీకు అన్నాడు శ్రీపతి వాపోతూ. మేం క్యాష్ అడిగినప్పుడు కొడుతూ ఉంటే మనకి తిప్పలుండేవి కాదు కదా అన్నాడు శ్రీహరి విలాసంగా నవ్వుతూ. ఉండాలి కదరా, నాన్నగారు వస్తే కాని అన్నీ సెటిల్ కావు. ఆయన లేక రైతులు కౌలు డబ్బులు ఇవ్వడం లేదు. పేరు గొప్ప ఊరు దెబ్బలా ఉంది మన బతుకు అన్నాడు శ్రీపతి విచారంగా. మీ ఆవిడికి మొన్న రవ్వల సెట్టు కొన్నావు అంటూ నిలేశాడు శ్రీనాథ్. అబ్బా, అది ఆవిడికి వాళ్ల నాన్న కట్నంగా ఇచ్చిన పొలం పంట తాలూకా డబ్బు. నన్ను నిలేస్తున్నావు కానీ నువ్వు మాత్రం మొన్న మీ ఆవిడికి హారం చేయించలేదు. అంటే ఇద్దరికిద్దరూ బాగానే డబ్బుని నగలుగా మారుస్తున్నారన్నమాట. ఎటొచ్చి నానోట్లోనే మట్టి కొడుతున్నారు. మీ సంగతి అర్జెంటుగా నాన్నగారికి ఫోన్ చేసి చెప్తాను. శ్రీహరి మాటలకి బాంబు పడ్డట్లు ఉలిక్కిపడ్డారు అన్నదమ్ములిద్దరూ. వద్దు బాబు వద్దు, ఆయన లేక ప్రాణాలు సుఖంగా ఉన్నాయి. ఆయన అలాగే అక్కడే ఉండనివ్వు. నీకెంత కావాలో చెప్పు అన్నాడు శ్రీపతి. ఒక 10. 10? ఎందుకంతా? 10,000కు 10 లక్షల ఎక్స్ప్రెషన్ ఇస్తావెందుకు? నా కారు పెట్రోల్కే చాలదా డబ్బు అన్నాడు శ్రీహరి విసుక్కుంటూ. అవును, ఊళ్ళో తిరిగితే చాలేది, కో ఊరు నుండి కాకినాడ దాకా తిరిగితే ఎలా సరిపోతుంది అన్నాడు శ్రీనాథ్. అన్నయ్య, నన్ను రెచ్చగొట్టి మళ్లీ వదినకి రెండో సెటప్ గురించి చెప్పేట్లు చేయకు. పాపం వదిన నిజంగానే నీకు రెండో లేదనుకుంటోంది. ఏంటి మళ్లీ రెండో అంటున్నారు అంటూ వచ్చింది తిరిగి వనజ. అబ్బా, నువ్వు రెండో అన్నమాట దేనికి వాణ్ణివ్వవా? మనవాడు రెండో కారు కొందామనుకుంటున్నాడు అంటూ విసుక్కున్నాడు శ్రీనాథ్. ఇంకో కారంటారు కాని రెండో కారంటారా అంటూ సాగదీసింది సావిత్రి తాను తిరిగి రంగప్రవేశం చేస్తూ. మాకొచ్చినట్టు మాట్లాడతాం, నువ్వు తెలుగు వాచకం తీసుకుని మా వెంట తిరక్కు అంటూ భార్యని కసిరాడు శ్రీపతి. అబ్బో, అన్నదమ్ములు ఒకటైపోయినట్లున్నారు, మనకెందుకు మధ్యన, లోపలికి పోదాం పద అంటూ వనజ చేతిని పట్టుకుని లాక్కెళ్ళింది సావిత్రి. చూసావా, మనం కలిసికట్టుగా ఉంటే వాళ్ల నోళ్లు మూతలు పడతాయి అన్నాడు శ్రీపతి గర్వంగా. ఉందామనే ఉంది, నువ్వు మేము అడిగిన డబ్బిస్తే అన్నాడు శ్రీహరి లాజిగ్గా.
శ్రీపతి లోపలికెళ్ళి 10,000 కట్ట తెచ్చి శ్రీహరి చేతిలో పెట్టి, మీరు నిజం చెప్తే నమ్మడం లేదు, మన ఖజానా ఖాళీ అయిపోతుంది, మనం రోడ్డున పడే టైము దగ్గరకొస్తోంది అన్నాడు విచారంగా. నువ్వు నిజమే మాట్లాడుతున్నావా? ఆశ్చర్యంగా అడిగారు తమ్ముళ్ళిద్దరూ. కావాలంటే అకౌంట్స్ చూసుకోండి. మరి ఈ విషయం నాన్నగారికి ఫోన్ చేసి చెబుదాం. నాన్నగారి ఫోన్ నెంబర్ ఎవరికి తెలుసు? ఆయన ఫోన్ చేసినప్పుడే మాట్లాడాలి అన్నాడు శ్రీపతి. ఇదొక ప్రాబ్లం, నేనొస్తా, మీరిద్దరూ పెద్దవాళ్ళు, ఆలోచించండి బాగా అంటూ రివ్వున ఎగిరిపోయాడు శ్రీహరి.